ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓంకార పంజరసుకీం ఉపనిషదు ధ్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ చౌడుప్పల్ మాణిక్యాంబ సహిత పుణ్యలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో అమ్మవారి యొక్క దివ్యశక్తిని ప్రదర్శించి దేవి నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా సాగుతున్నాయి. ఈరోజు తొమ్మిదవ రోజు. దుర్గా అమ్మవారు దుర్గా అలంకారం. కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనక దుర్గా నీకు జేజేలు. దేనికని దుర్గా అనేటువంటి పేరు అమ్మవారికి వచ్చింది అంటే, దుర్గముడు అని భయంకరుడైనటువంటి ఒక రాక్షసుడున్నాడు. ఆ రాక్షసుణ్ణి సంహరించింది కనుక దుర్గా అమ్మవారికి. దుర్గా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రదా. కష్టములైనటువంటి దుర్గములైనటువంటి భయంకరములైనటువంటి మార్గములన్నిటినీ సుగమము చేసి ఆనందాన్ని కలిగించేటువంటి దుర్గే దుర్గతినాశిని, దుర్గతులన్నీ పోగొట్టగలిగినటువంటి ఆది ప్రకృతి స్వరూపమైనటువంటి durga devi కి నమస్కారం. వివిధములైనటువంటి ప్రదేశములందు దుర్గా. ఎవరి దుర్గా? ఇందాక చెప్పుకున్నాం, దుర్గముడు. ఎవడి దుర్గముడు? రాక్షసుడు. ఒకానొక సమయంలో దుర్గముడు అనేటువంటి రాక్షసుడు ప్రజల్ని పీడించాలి అనుకున్నాడు. ఈ లోకమంతా క్షామంతో విలవిల విలవిలలాడాలి, హాహాకారాలు చెయ్యాలి, బీళ్లు పడిపోవాలి, పొలాలన్నీ, ఎవ్వడికి ఆహారం దొరకకూడదు, హాహాకారాలు చేస్తున్న వాళ్ళని చూసి నేను నవ్వాలి. ఒక విచిత్ర. అందుకని వీళ్ళని రాక్షసులు అన్నారు. మరి అసలు ఈ పంటలు పండకుండా ఉండాలి అంటే, వీళ్ళు సుఖంగా ఉండడానికి పంటలు తింటున్నారు హాయిగా, తిండి తిండి లేకుండా ఉండాలి అంటే ముందు పంటలు పండకుండా ఉండాలి. పంటలు పండకుండా ఉండాలి అంటే వర్షాలు కురవకుండా ఉండాలి. వర్షాలు కురవకుండా ఉండాలి అంటే యజ్ఞాలు లేకుండా ఉండాలి. యజ్ఞాలు లేకుండా ఉండాలి అంటే బ్రాహ్మణు మంత్రాలు లేకుండా ఉండాలి. మంత్రాలు లేకుండా ఉండాలి అంటే బ్రాహ్మలకి అసలు ఈ బ్రాహ్మలందరూ మంత్రాలు ఎక్కడ నేర్చుకుంటున్నారో? వేదం.
ఆ వేదాలను నేను అపహరిస్తాను, అసలు ఈ వేదము రాశి అనేటువంటిది భూమి మీద లేకుండా చేస్తాను అని ఆ వేదముల నుంటిని అపహరించి అలా ఎప్పుడైతే ఉంచాడో బ్రాహ్మణులెవ్వడు కూడా వేద విద్యను నేర్చుకోవడానికి అవకాశం లేకపోయింది. ఎప్పుడైతే వేద విద్యను నేర్చుకోలేదో లోక కళ్యాణం సమస్త లోకా సుఖినో భవంతు, యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి ఆస్కారం లేకపోయింది. ఎప్పుడైతే యజ్ఞయాగాది క్రతువులు లేకపోయినాయో దేవతలకు హవిస్సులు అందలేదు. దేవతలకు ఎప్పుడైతే హవిస్సులు అందలేదో వాళ్ళకు ఆగ్రహం కలిగింది. వాళ్ళకి ఎప్పుడైతే ఆగ్రహం కలిగిందో మేఘాలు రావటం మొదల మేఘాలు రావటం మానివేసినాయి. మేఘాలు ఎప్పుడైతే రాలేదో వర్షాలు కురవటం మానివేసినాయి. వర్షాలు ఎప్పుడైతే కురవలేదో భూమి పండటం మానేసింది. భూమి పండటం ఎప్పుడైతే మానేసిందో క్షామం ఏర్పడి తిండి లేక హాహాకారాలు చేస్తుంటే దుర్గముడు అని పేరు కలిగినటువంటి రాక్షసుడు ఇలా ఉండాలి అని అనుకున్నప్పుడు దేవతలు మానవులు అందరూ కూడా సమస్త లోకమంతా హాహాకారాలు చేస్తూ అమ్మా మాతా జగన్మాతా నీకన్నా నాకిలలో వేరింకెవరున్నారు మాతా వేడుకుంటే అమ్మవారు ప్రత్యక్షమైంది. నాయనలారా, మీ కష్టములన్నీ తొలగించేటువంటి శుభగడియలు సమీపించినాయి. మీకేం కావాలి? అమ్మా క్షామం, వర్షాలు లేవమ్మా. అప్పుడు ఆలోచించి ఆ దుర్గముడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించి వేదములన్నిటినీ రక్షించి మరల చక్కగా బ్రాహ్మణులకు అందిస్తే బ్రాహ్మణులు వేదములన్నీ చదువుకొని చక్కగా గ్రామాలందరినీ పిలిచి అందరి చేత యజ్ఞములు చేయిస్తే ఆ యజ్ఞములందు హవిస్సులకు దేవతలు ఆనందిస్తే ఆ ఆనందించినటువంటి వాళ్ళ హర్షం వర్షమై ఈ భూమిపై ప్రసరించింది. ఆ వర్షంతో భూమంతా మెత్తనైతే చక్కగా గలగల గలగల నదులు పారుతూ ఉంటే ఆనందంతో రైతులందరూ కూడా చక్కని పొలాలు దున్ని పొలాలన్నీ హలాల దున్ని ఇలాల ఇలాతలంలో హేమం పిండారు. బ్రహ్మాండమైనటువంటి పంటలు వేశారు. అమ్మా నీ దయవల్ల పంటలు పండినాయి, కూరగాయలు పండినాయి. అమ్మవారికి ఏమిస్తారు వాళ్ళు? ఆనాడు ధనమేం లేదు కదా, అందుకని అమ్మవారికి బెండకాయలు, దోసకాయలు, బీరకాయలు, వంకాయలు వీటన్నిటితో ఒక దండగట్టారు. మనం గనక సన్మానం చేసేటప్పుడు పూల దండలు గులాబీ పూలు ఇలా చల్లుతామే, అలాగే వాళ్ళందరూ అమ్మవారికి ఈ కూరలతో దండ కట్టి హాయిగా ఢంబడ ధంబడ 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 చిందులు వేస్తూ ఆనందిస్తూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఈ దండలు అమ్మవారికి వేసి అలంకరించారు. ఆ అలంకారమే శాకంబరి, శాకంబరి అని పేరు కలిగినటువంటి అలంకారం. అమ్మవారు ఆనాటి నుంచి దుర్గాదేవి దుర్గాదేవిగా అమ్మవారు చక్కగా కొలువై ఉన్నది తల్లి. అంతేకాదు, ఈ ఆది దుర్గాదేవి అధిష్టాన దేవత దుర్గాదేవి అలంకారంలో ముఖ్యంగా నవదుర్గలు అని ఉంటాయి. నవదుర్గల అలంకారం చాలా గొప్పగా చేస్తారు. అసలు కొన్ని ఆలయాలలో అయితే ఇన్ని అలంకారాలు చేరిక, కనకదుర్గాదేవి ఆలయం అని ఉన్నదనుకోండి, ఇందాక చెప్పినటువంటి అలంకారాలని మామూలు ప్రక్కన ఈ తొమ్మిది రోజులు తొమ్మిది నవదుర్గలు చేస్తారు. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కంధమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని పేరు కలిగినటువంటి నవవిధ స్వరూపమైనటువంటి నవదుర్గా స్వరూపిణిగా అమ్మవారిని ఆరాధిస్తారు. నవదుర్గలు ఒకసారి మళ్ళీ చెబుతాను. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కంధమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి నవదుర్గలుగా నవదుర్గా స్వరూపిణిగా అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ దుర్గాదేవిని పులి మీద ఊరేగిస్తారు. పులి వాహనంగా ఉంటుంది అమ్మ. అదే రాజరాజేశ్వరి అమ్మవారైతే సింహం, మహిషాసురమర్దిని అమ్మవారు సింహం మీద ఉంటుంది. శ్రీమత్ సింహాసనేశ్వరి అన్నారు అక్కడ. ఈమెని మాత్రం పులి మీద, అలా పులి వాహనం మీద చేతిలో త్రిశూలాన్ని ధరించి అసుర సంహారపు శక్తిగా మనకు దర్శనమిస్తుంది. ఈ శక్తిని గనక ఎవరైతే దుర్గాదేవిని పూజిస్తారో, నవదుర్గలను ఆరాధిస్తారో, నవగ్రహముల యొక్క దోషాలు తొలగిపోతాయి. నీకు శని చాలలేదు, నీకు కుజుడు సరిగ్గా లేడు, గురుడు అనుకూలించలేదు, నీకు బుధబలం తక్కువగా ఉన్నది, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం జ్యోతిషంలో. ఇలాంటి జ్యోతిషంలో ఉన్నటువంటి ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః, ఏ ఏ గ్రహములు అరిష్ట స్థానములో ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి సవ్యమైనటువంటి మార్గంలో ప్రకాశించే పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి అలంకారం దుర్గాదేవి యొక్క దివ్యమైనటువంటి అలంకారం. అందుచేతనే దుర్గాష్టమి అంటారన్నమాట. ఈ రోజున దుర్గాష్టమి, హే దుర్గా మమ్మల్ని కాపాడు తల్లి, దీని పేరే దుర్గా సప్తశతి కూడా అంటారు. దుర్గా సప్తశతిని పారాయణ చేస్తారు. అమ్మవారి యొక్క మహిమలన్నీ చండీ చండీ సప్తశతి అన్నా దుర్గా సప్తశతి అన్నా ఒకటే. ఈ దుర్గాదేవి కూడా ఈ దుర్గాదేవి కూడా రాక్షస సంహారం చేసింది. అలాగే అమ్మవారు చండీ రూపాన్ని చెంది చండముండాసురుల రాక్షసులను, రక్తబీజుడు మొదలైనటువంటి రాక్షసులను సంహరించింది. అందుచేత రెండూ కొంచెం రౌద్రమైనటువంటి ఆకారములే. అయితే విజయవాడలో ఉన్నటువంటి అమ్మ శాంతస్వరూపంగా ఉంటుంది. అందుచేతనే ఆమెను కనకదుర్గా అనేటువంటి పేరుతో పిలుస్తారు. కొండపై నిండుగా ఉన్నటువంటి అమ్మవారన్నమాట. ఆనంద పారవశ్యంతో ప్రకాశించేటువంటి అమ్మ, కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి అమ్మ దుర్గాదేవి అంటే. అందుచేతనే దుర్గాదేవి దుర్గాదేవి మాల తీసుకుంటారు, ఎర్రని గుడ్డలు వేసుకొని, అలాగే పారాణి రాసుకొని అమ్మవారుగా మనం ఆరాధించేటువంటి ఈ ఆశ్వీజ మాసంలో దుర్గామాలలు మాతా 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 అని పిలుస్తారు. అయ్యప్ప స్వామి వారిని కనుక ఏ విధంగా స్వామి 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 అని పిలుస్తారో అలాగే durga devi యొక్క మాలలు వేసుకున్నటువంటి వారిని అమ్మా అమ్మా అని పిలుస్తారు. అలాంటి నియమములను పాటించి ఎవరైతే తనను ఆరాధిస్తారో వాళ్ళందరినీ చక్కగా రక్షించేటువంటిది అమ్మ. దుర్గముడు అని పేరు కలిగినటువంటి రాక్షసుణ్ణి సంహరించి దుర్గా అనేటువంటి దేవతగా పూజలొందింది. ఈ దుర్గా deviని ఒకానొక సమయమున సమస్తమైనటువంటి భాగవతంలో చాలా వస్తాయి. durga devi అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి స్తుతి అమ్మరు. అందుచేతనే బమ్మెర పోతన కూడా అమ్మవారిని చక్కగా పది అమ్మ అమ్మ అంటూ దశమహావిద్యలను ప్రవేశపెట్టారు. ఏమిటి అంటే అమ్మల గన్నయమ్మ అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిత్సుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్, మహిమ కలిగినటువంటి అక్షరము ఏది? ఓంకారం. మహత్వ కవిత్వ, కవిత్వమునకు సరస్వతీదేవికి బీజాక్షరం ఏది? ఐంకారం. పటుత్వము శక్తివంతమైనటువంటి అక్షరము ఏది? హ్రీంకారం. సంపదలు కలిగించేటువంటి అక్షరము ఏది? లక్ష్మీదేవి బీజాక్షరం శ్రీంకారం. అందుచేతనే మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క దివ్యస్వరూపంగా భావింపబడే మహోన్నతమైనటువంటి రూపంలో ఈ durga devi. అందుచేత ఈ తొమ్మిదవ రోజున నవదుర్గలను ఆరాధించి శైలపుత్రిగా, అంటే హిమవంతుని యొక్క కుమార్తెగా, బ్రహ్మచారిణిగా శివుని గురించి తపస్సు చేయడానికి బ్రహ్మచర్య వ్రతాన్ని పూనిందమ్మ. నారచీరలు కట్టుకున్నది, ఘోరమైనటువంటి తపస్సు చేసింది. ఆ రూపాన్ని అలంకారం చేస్తారు. అలాగే చంద్రఘంట, ఆ చంద్రుని ఘంటగా ధరిస్తుంది కూష్మాండగా అమ్మవారు. అలాగే స్కంధమాతగా, స్కంధమాత అంటే అమ్మవారి చేతిలో ఆ ఎత్తుకుంటుందన్నమాట. స్కంధుడు అంటే కుమారస్వామిని, కుమారస్వామిని ఎత్తుకుండేటువంటి స్కంధమాతగా, కుమారస్వామి తల్లిగా మనకు దర్శనమిస్తుంటుంది అమ్మవారు. అలాగే కాత్యాయని, మనం ఒక రోజున ప్రత్యేకించి కాత్యాయని అలంకారమే చూసాం.
ఈ నవరాత్రములలో కాత్యాయని అలంకారం అనేటువంటిది నాలుగవ రోజున చేశాం. కాత్యాయని అమ్మవారు గోపికలు ఆరాధించినటువంటి మూర్తి ఇదే. అందుచేతనే కాళరాత్రి దశమహావిద్యలలో ఈ ఒక విద్య అన్నమాట. అలాగే మహాగౌరి సిద్ధిధాత్రి, ఈ దివ్యమైనటువంటి ఈ నవదుర్గలు నవస్వరూపాలు నవదుర్గా స్వరూపిణిగా ఈ శరన్నవరాత్రములలో అమ్మవారిని అలంకరించి తరిస్తారు. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి రూపాన్ని సందర్శించి ఆనందించి సమస్త శుభములు పొందవలసినగా కోరుతున్నాం.